ఈరోజు డెబ్బై మూడవ విముక్తి సంచార జాతుల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరి ఈరోజు భీమవరంలో ఏర్పాటు జరిగి జరిగినది. మరి దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాయకులకు మరియు సంఘ నాయకులకు అందరికీ ఈ సంచార జాతుల సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి సంచార జాతుల్లో ఉన్న ముప్పై మూడు కులాలు కూడా మరి సాంప్రదాయానికి మరి కళలకి పెట్టినటువంటి వారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి కులం కూడా మరి ఇక దేశం కోసం, దేశ సౌభాగ్యం కోసం స్వతంత్ర కార్యక్రమాల్లో కూడా, దినోత్సవ కార్యక్రమాల్లో కూడా వారు ఎన్నో పాత్రలు పోషించారు. మరి ప్రతి కులానికి కూడా ఒక రకమైన చరిత్ర ఉన్నది. మరి గతంలోనే ఏ విధమైన వైద్య సౌకర్యం లేని రోజుల్లో మరి మందుల కులస్తులుగా ఉన్నటువంటి మందుల కులస్తులు మరి దేశ ప్రజలందరూ కూడా ఆయా యొక్క అడవుల్లోని కొన్ని వనమూలికలు సేకరించి మందులు అమ్మి జీవనం సాగించి మరి ప్రజలకు ఎంతో రకమైన మేలు చేసేవారు. అలాగే ఒక స్త్రీ కట్టు బొట్టు, పసుపు, గాజు, కుంకుమ అమ్మే కులాలు కృష్ణ బలిజ, మరి పూసల, బుక్క, కుంకుమ అనే కులాలు కూడా మరి స్త్రీ సౌందర్య సాధనలు అమ్మే జాతిగా వారు ఎన్నో సేవలు చేశారు. ఇలా ప్రతి ఒక్క కులంలో ఒక్కొక్క విధి విధానంతో మరి ఎంతో దేశానికి స్వతంత్ర సమరయోధంలో కళలకు మరి పౌరాణికాల ద్వారా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ ఉద్యమాన్ని రేకెత్తించడానికి ఆ రోజుల్లో బుర్రకథలుగా, హరికథలుగా వారు దేశ సంచారం తిరిగి ఈ యొక్క ప్రజల్లోని చైతన్యం తీసుకొచ్చిన కులాలకు మరి గుర్తింపు లేకుండా ఉండడం జరిగింది. ఈ యొక్క గుర్తింపు సంచార జాతుల వారికి కలగాలని మరి పెండ్ర వీరన్న గారు ఈ సంచార జాతుల వ్యవస్థాపక అధ్యక్షులుగా మరి యొక్క రెండు వేల పదమూడులో పాలకొల్లులో ఈ సంఘాన్ని స్థాపించి ఆ రోజు నుంచి క్రమం తప్పకుండా మరి తొమ్మిది సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఆయన చేతిలో ఏ విధమైన ధన సహాయం, డబ్బు లేకపోయినా సరే మరి యొక్క కార్యక్రమాలు ఆయన చాలా విజయవంతంగా పూర్తి చేస్తున్నందుకు, మరి అంతేకాకుండా ఈ యొక్క ఆయన బాధ్యతలోనే ప్రతి సంచార జాతీయులు సంఘీయులకు వెన్నంటుండి ఆయన ముందు నడిపించాలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెండ్ర వీరన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.